హాయ్ అండి, నమస్తే. నేను మీ Gayathri. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ laddu రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ లడ్డూలో చాలా మంచి మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. పిల్లల్లో ఎముకలు దృఢంగా పెరగాలన్నా, పెద్దవాళ్లకు బీపీ షుగర్ కంట్రోల్లో ఉండాలన్నా, అలాగే మిడిల్ ఏజ్ లేదా యంగేజ్ పీపుల్కి హెయిర్ గ్రోత్ అవ్వాలన్నా, వెయిట్ లాస్ అవ్వాలన్నా ఈ laddu రెసిపీ చాలా హెల్ప్ అవుతుందండి. హెల్త్ పరంగానే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. స్పెషల్గా ఈ నల్ల నువ్వులైతే చాలా చాలా మంచిది. ఇందులో కాల్షియం అధికంగా ఉంటుంది. బెల్లం కూడా వేస్తాం కదండి, ఇందులో ఐరన్ కూడా అధికంగానే ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ లడ్డూను ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఈ కప్పుతో 4 కప్పుల నువ్వులు తీసుకుంటున్నాను. ఈ నువ్వుల్లో మెగ్నీషియం అధికంగా ఉండడం వల్ల మన బాడీలోని ఎముకలు స్ట్రాంగ్ అవ్వడానికి హెల్ప్ అవుతుందండి. బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా హెల్ప్ చేస్తుంది. స్టవ్ పై బాణలు పెట్టి ఈ నువ్వులన్నీ కూడా బాణట్లోకి వేసి దోరగా వేయించుకోవాలి. నువ్వులు ముందుగా వేసినప్పుడు బరువుగా ఉంటుంది, మనం వేయించేటప్పుడు బాగా దోరగా వేగాక అప్పుడే వెయిట్లెస్ అయిపోతుందన్నమాట. పైగా చిటపటాని సౌండ్ కూడా వస్తూ ఉంటుంది. ఇలా చేత్తో ఇలా ముట్టుకుంటే క్రిస్పీగా ఉంటాయన్నమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నువ్వులన్నీ కూడా ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న నువ్వు పిండి అంతా కూడా ఒక పెద్ద బౌల్లోకి వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం 4 కప్పుల నువ్వులు తీసుకున్నాం కదండి. 4 కప్పుల నువ్వులకు 3.5 కప్పు బెల్లం తురుము తీసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ కావలసిన వాళ్ళు మరి కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు అన్నమాట. బెల్లము నువ్వులు రెండు ఒకటేసారి వేస్తే మిక్సీ జార్ సరిగా తిరగదు, జిగట కదండి, అందుకు తిరగదు. ముందుగా నువ్వులు వేసుకొని మళ్ళీ బెల్లం వేసి కలిపేసి రెండు కలిపి ఇప్పుడు మళ్ళీ మరొకసారి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. చూడండి ఎంత మెత్తగా గ్రైండ్ అయిపోయిందో. ఇప్పుడు ఇదంతా కూడా ఒక పెద్ద బౌల్లోకి వేసుకొని అందులోకి ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. అంతా బాగా కలిపేసుకొని ఎండు కొబ్బరి మిక్సీలోకి వేస్తే మెత్తగా కలిసిపోతుంది. అందుకు బెల్లము నువ్వులు రెండు వేశాక చివర్లో ఎండు కొబ్బరి వేసి కలిపేసి ఉంట కట్టేసుకోవడమే. అన్నీ లడ్డూలాగా మనకి ఇష్టం వచ్చిన సైజులో కట్టి పెట్టేసుకోవచ్చు అన్నమాట.
ఇలా తయారు చేసుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటాయి. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉన్న నువ్వుల laddu రెడీ అయిపోయిందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ మీకు నచ్చితే కామెంట్ చేయండి. మరొక సింపుల్ అండ్ హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.